హలో ఫ్రెండ్స్, 24న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాజు సూర్యప్రతాప్ని తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. రండి పెద్దయ్య రండి అని అంటూ లోపలికి తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు సూర్యప్రతాప్ వచ్చేసరికి విరూపాక్షి అలాగే రూప, ఆ విజయాంబిక అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక రాఘవ సీరియస్ కండిషన్లో ఉంటాడు. రాఘవని అలాగే ఈ రౌడీలు వచ్చి కొట్టడంతో సీరియస్లోకి అంటే ప్రాణానికి హాని కలగటంతో హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్లో వేస్తారు. సూర్యప్రతాప్ అది చూస్తాడు. ఇక అప్పుడు విరూపాక్షి ఏడుస్తూ రాఘవన్ చూస్తూ, చెప్పు రాఘవ, నిజం చెప్పు, ఇప్పుడు ఏం జరిగిందో చెప్పు. ఆ రోజు జరిగింది ఈ రోజు చెప్తే మళ్ళా కొత్త జీవితానికి పునాది వేసినట్టు అవుతుంది అని విరూపాక్షి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉంటాడు. సూర్యప్రతాప్ని చూస్తూ రాఘవ ఇలా అంటూ ఉంటాడు, సార్ మిమ్మల్ని కలవటానికి 23 ఏళ్ళుగా నేను ఎదురు చూస్తున్నాను అని అంటూ చెప్తూ ఉంటే పక్కనే ఉన్న విజయాంబిక దీపక్ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఇలా చెప్తూ ఉంటాడు రాఘవ, 23 ఏళ్ళుగా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజు విజయాంబిక వాళ్ళ గదిలో నుంచి వస్తున్నప్పుడు అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. తనకి చాలా సీరియస్గా ఉంటుంది. అప్పుడు విజయాంబిక కంగారుగా అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అతను ఇలా వణికిపోతూ చెప్పటం కూడా చేత కాదు, అలాగే చెప్తూ ఉంటాడు. సూర్యప్రతాప్, రాజు, రూప అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. విరూపాక్షి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. విరూపాక్షికి కూడా దెబ్బలు తగిలి ఉంటాయి. ఇక అప్పుడే చెప్పు రాఘవ చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు రాఘవ ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోజు గదిలో నుంచి వస్తున్నప్పుడు అని అంటే ఇక్కడ గదిలో నుంచి చూపిస్తూ ఉంటారు. విరూపాక్షి గదిలో నుంచి చీరని ఇలా దులుపుకుంటూ వస్తూ ఉంటుంది కదా, అది ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు సూర్యప్రతాప్ సీరియస్గా వింటూ ఉంటాడు. ఇక రాఘవ మొత్తం విరూపాక్షికి నాకు ఏం సంబంధం లేదు అని చెప్పేస్తాడా? ఆ విజయాంబిక చేసిన మోసం చెప్తాడా లేదా? ఆలోపే చేస్తాడా? అసలు ఏం జరుగుతుంది? నిజం తెలుసుకుంటాడా సూర్యప్రతాప్ లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.